విజయనగరం జిల్లా బొండపల్లి మండలం జియ్యన్నవలస గ్రామంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పింఛన్లను అందజేశారు. లబ్ధిదారులైన వృద్ధులకు ఆయన స్వయంగా పింఛన్లు పంపిణీ చేయడంతో పాటు వారి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి అక్కడ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు.
పెన్షన్ కార్యక్రమం పెద్ద ఎత్తున ఈ కొట్లాం పంచాయతీ జిఎన్వలస గ్రామం, బొండపల్లి మండలం రావడం జరిగింది. అయితే ఈ గ్రామంలో పెన్షన్దారులకి ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అయితే చాలా బాధాకరం. ఒక పేషెంట్ అయితే కంప్లీట్గా బెడ్ రిడన్, 10 ఏళ్ళుగా ఆయన మంచం మీదే ఉన్నారు. వాళ్ళ ఆవిడైతే పూర్తిగా సేవ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి మనం 15,000 రూపాయలు ప్రభుత్వం తరఫున ఇవ్వడం ఖచ్చితంగా కొంత ఊరట అయితే వాళ్ళకి లభిస్తుందని భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఒక కంప్లీట్గా బెడ్ మీద ఉండి ఏమీ చేయలేని పరిస్థితులు ఉన్న వాళ్ళకి 15,000 రూపాయలు ఇచ్చి ఆదుకోవడం ఖచ్చితంగా అది చాలా పుణ్యం అని చెప్పి చెప్పుకోవాలి. ఎందుకంటే అలాంటి కుటుంబానికి మనం ఈరోజు చేయూతను కల్పిస్తున్నాం. మరి అలాంటి దశలో ఎంతో మంది పేదవాళ్ళకి, అనారోగ్యంతో బాధపడిన వాళ్ళకి ఈ రకంగా చేయడం ఇది కేవలం ఈరోజు పేదల దినోత్సవం కింద మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రతి 1వ తారీఖు కూడా మనం ప్రతి గ్రామంకు వెళ్ళి వాళ్ళ తాలూకు సమస్యలు తెలుసుకొని, అంటే పెన్షన్ ఇవ్వడమే కాకుండా ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు కూడా తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించే విధంగా మేము ప్రయత్నం చేయడానికి పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ గ్రామంలో నేను ఆశ్చర్యపోయిందంటే ఈ గ్రామంలో ఇంకా మనం డ్రైన్స్ లేవు, బేసిక్ కమ్యూనిటీస్ కాలువలు లేవు, అంగన్వాడీ బిల్డింగ్ లేదు, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ లేదు. మరి అలాంటి పరిస్థితిలో ఈ గ్రామం ఉందంటే ఖచ్చితంగా బాధాకరం అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా వాళ్ళకి దగ్గరలోనే మంచి కాలువలు, నరేగాలో కాలువలు పెట్టడం ఆదేశించడం జరిగింది. అంగన్వాడీ కూడా స్పెషల్ గ్రాంట్ అయిన తీసుకొచ్చి అంగన్వాడీ కూడా ప్రపోజల్ రిక్వెస్ట్ చేస్తాను.